నమస్తే, welcome to NTV business. ప్రభుత్వ రంగ బీమా కంపెనీ ఎల్ఐసికి నూతన సంవత్సరం ప్రారంభంలోనే పెద్ద ఎదురు దెబ్బ తగిలింది. బీమా కంపెనీకి 806 కోట్ల రూపాయల జీఎస్టీ నోటీసు అందింది. నోటీసు ప్రకారం ఇందులో 365.02 కోట్ల జీఎస్టీ, 404.7 కోట్ల పెనాల్టీ, 36.5 కోట్ల వడ్డీ రేట్లు ఉన్నాయి. ఈ నోటీసుపై అపీలు దాఖలు చేస్తామని ఎల్ఐసి తెలిపింది. ముంబైలోని స్టేట్ ట్యాక్స్ డిప్యూటీ కమిషనర్ నుండి Life Insurance Corporation of India ఈ జీఎస్టీ నోటీసును అందుకుంది. ఈ నోటీస్పై అపీల్ దాఖలు చేస్తామని కంపెనీ తన రెగ్యులేటరీ ఫైలింగ్లో తెలిపింది. ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్కు సంబంధించిన నాన్ రివర్సల్ నిబంధనలను ఉల్లంఘించినట్లు కంపెనీపై ఆరోపణలు ఉన్నాయి. భారీ జీఎస్టీ నోటీసు అందుకున్న తర్వాత నిర్ణీత గడువులోగా ముంబైలోని కమిషనర్ ముందు అపీల్ దాఖలు చేస్తామని ఎల్ఐసి తెలిపింది. అయితే ఈ జీఎస్టీ నోటీస్ కంపెనీ ఆర్థిక కార్యాచరణ లేదా ఇతర కార్యకలాపాలపై ఎలాంటి ప్రభావం చూపదని ప్రభుత్వ సంస్థ తెలిపింది. 2023 అక్టోబర్లో దాదాపు 37,000 కోట్ల రూపాయల జీఎస్టీ డిమాండ్ ఆర్డర్ను ఎల్ఐసికి పంపారు. ప్రభుత్వ కంపెనీ 2019-20 అసెస్మెంట్ సంవత్సరంలో కొన్ని ఇన్వాయిస్లపై 18%కి బదులుగా 12% చొప్పున పన్ను చెల్లించిందని ఆరోపించారు. శ్రీనగర్కు చెందిన రాష్ట్ర ఆదాయపు పన్ను అధికారి కంపెనీపై 10,462 కోట్ల రూపాయల జీఎస్టీ, 20,000 కోట్ల రూపాయల జరిమానా, 6,382 కోట్ల రూపాయల వడ్డీ విధించారు. ఇంతకుముందు కూడా ఎల్ఐసికి అక్టోబర్లో 84 కోట్ల రూపాయలు, సెప్టెంబర్లో 290 కోట్ల రూపాయల ఆదాయపు పన్ను పెనాల్టీ నోటీసులు పంపారు. సోమవారం బీఎస్ఈలో ఎల్ఐసి షేర్ 3.1% లాభంతో 858.35 రూపాయల వద్ద ముగిసింది.